హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag పిల్ల. నా 9వ శుక్రవారం పూజ చాలా అంటే చాలా బాగా అయిందండి. అండ్ మీరు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు నాకు ఇంతవరకు కూడాను. అండ్ మీరు ప్రీవియస్ వీడియోస్కి, కొన్ని వీడియోస్కి మీరు అడిగి పెట్టిన కామెంట్స్కి కూడా ఇందులో సమాధానం అయితే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడాను. ఎవరు తప్పుగా తీసుకోకండి, కానీ చాలామంది చాలా రకాల మాటల్లో అంటే కామెంట్స్లో చాలా మాట్లాడారు, దానికి అంతటికి సమాధానం అయితే ఇస్తాను. అండ్ పూజ కూడా ఎలా చేసుకున్నాను అనేది చెప్తాను క్లియర్గా. ఈ 9వ శుక్రవారం పూజ చాలా అంటే చాలా బాగా అయింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నా బాధ, నేను పడిన కష్టం, దాని వెనకాతలున్న మీరిచ్చిన సపోర్ట్ అంతటి గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీలైన వాళ్ళు, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ ఇంకా నాకు మంచిగా ఉంటే నేను చాలా హ్యాపీ అనమాట. ఇంకా వీడియో విషయానికి వచ్చేసరికి, పూజ విషయానికి వచ్చేసరికి మెయిన్లీ మార్నింగే లేచి 3:30కి లేచి స్నానం చేసుకొని మళ్ళీ ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకొని అమ్మవారికి అయితే వంట స్టార్ట్ చేశాను.
హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag పిల్ల. ఈరోజు అయితే 9వ శుక్రవారం పూజ అని చెప్పాను కదా.
వంట స్టార్ట్ చేయగానే ఇంకా గ్యాస్ అయితే అయిపోయిందండి. గ్యాస్ అయిపోయినా కూడా ఇండక్షన్ స్టవ్ ఉండబట్టి చాలా మంచిది అయింది. కుకింగ్ అయితే ఇంకా ఇంకా అనుకున్నాను వండుదామని చెప్పి చాలా వెరైటీస్, కానీ గ్యాస్ అయిపోవడం వల్ల ఒకే ఇండక్షన్ మీద వండడం అవ్వలేదన్నమాట. అంటే లైక్ టైం ఎక్కువ పట్టేయడం వల్ల అది కూడా సరిగ్గా లేదు. చాలా ఇయర్స్ అయిపోయింది స్టవ్ తీసుకొని. అండ్ మ్యాక్సిమం ట్రై చేశాను వండడానికి పరమన్నం, బూరెలు, దద్దోజనం అండ్ పెరుగువర, రవ్వ కేసరి, పులిహోర, ఈ కొమ్ము జనగలు ఎలాగో పెట్టుకుంటాం కదా అది కోసం అని చెప్పేసి. ఇంకా శారీ విషయానికి వచ్చేసరికి అమ్మవారికి చీర, జాకెట్టు, నేనైతే శారీకి దువ్వెన, అద్దం, కోను, అదే గోరింటాకు, అత్తరు, పౌడర్ డబ్బా, ఫేర్ అండ్ లవ్లీ అని మొత్తం అనమాట. మన లేడీస్కి ఏ ఐటమ్ అయితే అవసరం అన్నీ కూడా అనమాట. ఇలాగ ఇయర్ రింగ్స్, చిన్న చైన్ ఏదైనా, అమ్మవారికి తాంబూలం సెట్ మొత్తం అంతా పెడతాను అనమాట. ఆడవారికి మనకి ఏం అవసరమో అలా ఏ పూజ చేసుకున్నా నేను ఇలాగే పెట్టుకుంటానండి. ఏ పూజ చేసినా నేను ఇలాగే చేసుకుంటాను. అంటే చాలామంది అన్నారు కదా మాటలు, స్థాహస్త మించి హంగులు ఆర్భాటాల కోసం పూజలు చేస్తున్నారు అని అన్నారు. అది చాలా తప్పు. హంగులు ఆర్భాటాల కోసం ఎవ్వరూ పూజలు చేసుకోరు. ఈవెన్ నేననే కాదు, ఎవరు కూడాను. వాళ్ళు చేసుకునే పూజా విధానం 10 మందితో పంచుకోవాలనుకుని వీడియోలు చేస్తున్నారు. ఒక వీడియో వెనకతలో చాలా కష్టం ఉంటుందండి. ఎందుకంటే వీడియో తీసి పెట్టేయడం అంత ఈజీ కాదు, మీరు కామెంట్ పెట్టినంత ఈజీ కాదు, ఒక్కొక్కరు అంటే కామెంట్ పెట్టినంత టైప్ చేసినంత ఈజీ కాదనమాట. వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి దానికి వాయిస్ ఓవర్లు ఇచ్చుకొని చాలా కష్టం ఉంటుంది. అది కాకుండా ఒక ప్లేస్లో స్టడీగా నిలబడి ఒక పొజిషన్కి రావాలన్నా కూడా చాలా కష్టం. అందరికీ ఆ ఇది రాదండి. అంటే చాలా కష్టపడుతున్నాం, అయినా కూడా ఆ అచీవ్మెంట్లు ఎవరికి రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న Because ఇప్పుడున్న సోషల్ మీడియాలో కాంపిటీషన్, ఇంత కాంపిటీషన్లో ఒక్కొక్కరు పైకి వస్తున్నారంటే చాలా గ్రేట్. అంటే ఒకప్పుడు అనుకోండి ఇంత లేదు, యూట్యూబ్ అంటే కూడా ఎవరికో తెలియదు. ఒక 3-4 ఇయర్స్ నుంచి చాలా అంటే చాలా ఎక్కువ అయింది. చిన్న పిల్లలకు కూడా తెలుసు ఇప్పుడు యూట్యూబ్ పరిస్థితి ఏంటి, వీడియో ఎలా తీయాలంటే. కానీ ఇంత కాంపిటీషన్లో కూడాను మీరందరూ నాకు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చారంటే thank you, thank you, thank you so much everyone. ప్రతి ఒక్కరికి కూడాను చెప్తున్నాను, నేను పూజలు చేసుకుంటా, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా నుంచి కూడా పూజలు చేసుకునేదాన్ని. Because నా వీడియోలు ఏవి కూడా స్టార్టింగ్ అప్లోని పూజల గురించి పెట్టలేదండి. నేను కుకింగ్ వీడియోస్ అని స్టార్ట్ చేసుకున్నాను. దాని తర్వాత నేను దుర్గమ్మ మాల వేసిన తర్వాత మీ అందరికీ నచ్చింది, ఆహా నా పూజా విధానం 10 మందికి తెలిస్తే బాగుంటుంది, నేను ఎలా చేసుకుంటున్నానో 10 మందికి తెలిస్తే బాగుంటుంది అని చెప్పి కంటిన్యూ చేస్తున్నాను. కానీ వీడియోస్ కోసం నేను పూజలు చెయ్యట్లేదు, నేను చెయ్యను. నేను చేసుకునే పూజ ఎలా చేసుకున్నానని 10 మందితో చెప్తున్నాను, అంటే పంచుకుంటున్నాను, లైక్ షేర్ చేసుకుంటున్నాను. అది మీకు నచ్చితే డౌట్స్ అడిగితే క్లారిఫై చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. That next వీడియోకి, నెక్స్ట్ మీరు ఎవరైతే అడిగారో దానికి నెక్స్ట్ వీడియోకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను ఇలా చేసుకుంటున్నాను అని చెప్పేసి. హంగులు ఆర్భాటాల కోసం కాదు, నేను ఏ పూజ చేసినా వరలక్ష్మి వ్రతం అవ్వనివ్వండి, ఏడో శనివారాల వ్రతం అవ్వనివ్వండి, దుర్గమ్మ పూజలు అవ్వనివ్వండి, మాల వేసుకున్నప్పుడే అవనివ్వండి, ఏది కూడా హంగులు ఆర్భాటాల కోసం చెయ్యను, నాకు ఇష్టం లేదు. ఇంకొక విషయం, పూజా సామాగ్రి అంటారా, నాకు ఇత్తడి సామాన్లు అంటే చాలా ఇష్టం. ఒకటి నాకు ఇష్టం కాబట్టి నేను తెప్పించుకున్నాను. ఈవెన్ మీరు ప్రమోషన్ అనుకుంటున్నారు కదా, ప్రమోషన్లు కూడా ఎవరికి ఊరికే రావు కదా, ఎంతో కష్టపడితేనే ఇస్తున్నారు. అవి కూడా మాకు ఫ్రీగా, వాళ్ళకేంటి ఫ్రీగా వస్తుంది, ఫ్రీగా ఎవరికి రావు, నీకెందుకు రావట్లేదు ఫ్రీగా? ఫ్రీ అని మాట పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, ఫ్రీగా ఎవరికి రాలేదు. వాళ్ళు మాకు ఇచ్చారు అంటే because ఒక ఇన్ఫ్లుయెన్సర్కి వాళ్ళు ప్రొడక్ట్ పంపించారు అంటే అర్థం ఏంటో తెలుసా? వాళ్ళకు ఒక ఫాలోయింగ్ ఉంది, వీళ్ళు ఈ వస్తువు మీద ఒక అవగాహన ఉంది, వీళ్ళు చెప్తే వాళ్ళు కొంటారు. అది బెస్ట్ ప్రోడక్ట్ అయితేనే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అందరూ లాగా అందరూ ఉండరండి, కొంతమంది ఆలోచించండి. అది బెస్ట్ అయితేనే, నాకు నచ్చితేనే, నేను తీసుకుంటేనే ఆ ప్రోడక్ట్ గురించి నేను చెప్పడం జరుగుతుంది. అది వేస్ట్ అయితే నేనే తీసుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు ఎలా చెప్తాను? చాలామంది అడిగారు ప్రీవియస్ వీడియోలో, అక్క విగ్రహాలు ఎక్కడ తీసుకున్నాను? నేను దుర్గమ్మ విగ్రహం, లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు తీసుకున్నప్పుడు కూడాను అది ఆఫ్లైన్ స్టోర్ అని చెప్పాను. అది అడిగారు చాలామంది, అక్క ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. ఆఫ్లైన్ స్టోర్ అని కూడా నేను క్లియర్గా చెప్పాను. తర్వాత నేను ఇప్పుడు నాకు ఆన్లైన్ స్టోర్లో కనిపించాయి, నాకు ప్రమోషన్ వచ్చింది అనుకోండి, మీకు మంచిదే కదా, అందరూ కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నప్పుడు ఎక్కడ తీసుకుంటే ఏంటి, తప్పేంటి, ఎక్కడెక్కడ ఉన్నలో కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ వస్తున్నాయి కదా. ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నది ఉంది అందుకే కదా, ఇప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ అందుకే కదా పెరిగింది. ఒక లాజికల్గా చెప్పుకోవాలంటే అందరికీ అంత ఫ్రీగా ఏమీ వచ్చేవండి. ఫ్రీ అనేది ఎవరికి ఈజీ కాదు. అది ఫ్రీగా వచ్చిందంటే వాళ్ళ వెనక, దాని వెనక వాళ్ళ కష్టం ఎంత ఉందో ఆలోచించండి. హంగులు, హార్బటాలు, మేకప్లు ఏంటండి, ఒక మాట అడుగుతాను, పూజ చేసుకున్నప్పుడు అందంగా రెడీ అయ్యి కూర్చోవడం తప్ప మేకప్ ఏంటి? తప్పితే మేకప్లు అంటారు. మేకప్లు ఎక్కడ నీట్గా రెడీ అవుతా, పట్టు చీర కట్టుకుంటారు. చీరలు తీసుకెళ్ళి బీరువాలో దాచుకోవడానికా? కట్టుకోవడానికే కదా. పండక్కో పబ్బానికో పూజకో పునస్కారానికో కట్టుకొని నీట్గా రెడీ అయ్యి పూజ చేసుకుంటా. నా మొగుడికి, నా అత్తమామలకి, నా అమ్మ నాన్నకి లేని బాధ మీకేం వచ్చేస్తుందో నాకేం అర్థం కావట్లేదు. నేను ఇలాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, మంచిగా పూజ చేసుకుంటా. నేను ఎవరి మీద ఆధారపడను, హంగులు ఆర్భాటాలకి పోను. ఓకే, అది అమ్మను అడ్డం పెట్టుకొని పూజలు చేస్తున్నారని ఎవరో పెట్టారండి మా కామెంట్. వాళ్ళకి మాత్రం ఒకే ఒక మాట చెప్తున్నాను, అమ్మను అడ్డం పెట్టుకొని చేయాల్సిన అవసరం నాకు లేదు. నా అమ్మ నాతో ఉంది. ఓకే, క్లియర్గా చెప్తున్నా, నా అమ్మ నాతో ఉంది, దుర్గమ్మ. నేను ఎవరిని అడ్డం పెట్టుకొని పూజలు చేయను. ఓకే, అమ్మకి తెలుసు ఎవరిని ఎక్కడ ఉంచాలో ఎలా చూడాలో అని మీరే అన్నారు కదా, ఆవిడకి తెలుసు. ఆవిడ మీద భారం వేసి వదిలేశాను. నేను ఈ పూజ చేసుకున్నది ఎలా చేసుకున్నది అన్నది పక్కన పెడితే, స్టార్ట్ చేసిన కాడి నుంచి నాకైతే చాలా బాగుందండి. నేను బాగుంది కాబట్టి 10 మందికి చెప్పాను. చేసుకోవాలంటే చేసుకోండి, చేసుకోకపోతే మానేయండి. మీ స్తోమతకు తగ్గట్టు మీరు చేసుకోండి, నా స్తోమతకు తగ్గట్టు నేను చేసుకున్నాను. ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తాను, ఎవరి స్తోమతకు మించి చేయకండి పూజలు. నా స్తోమతకు తగ్గట్టు నేను చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెట్టి మట్టి ప్రమిదలో దీపం పెడితే చాలు. మట్టి ప్రమిదలోనే నేను దీపం పెడతాను ప్రతి వీక్. నా దగ్గర అన్ని ఇత్తడి ప్రమిదలు ఉన్నా సరే, ఈ వెండి ప్రమిదలు ఉన్నా నేను మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపం పెట్టుకుంటాను అనమాట ప్రతి వీక్ కూడాను. ఓకే, మట్టి ప్రమిద, ఆ తాంబూలం అవి అన్ని పూజలు కలిగైపోవే. కొన్ని హోమాలు లక్షలు లక్షలు పెట్టి హోమాలు హేమాలు ఎందుకు చేయించుకుంటారు? అంగులు ఆర్భాటాలుగా కాదు కదా, మంచి జరుగుతుందనే కదా, మంచి జరగాలనే కదా, మంచిగా ఉండాలనే కదా. అలాగే మన ఇల్లు కూడా మంచిగా ఉండాలని చెప్పి సంవత్సరంలో ఒకసారి ఒక 9 వారాలు, ఒక 7 వారాలు పూజ, సప్త శనివారాలు, ఇలా నవరాత్రుల పూజలు ఏవో చేసుకుంటే తప్పేంటి? తప్పేం లేదు. ఓపిక ఉంటే చేసుకోండి. అట్లీస్ట్ వీక్లో 1 డే ఉన్న ఆడవాళ్ళు చెప్తున్నాను, అంటే ప్రెసెంట్ నాకు వచ్చి నాకు చాలా బద్ధకం ఎక్కువ అక్క, ఇలా మేము చేయలేమని చాలా మంది కామెంట్ చేశారు, వాళ్ళకి చెప్తున్నాను. ఆ రోజు పూజ ఉందని చెప్పేసైనా బేగా లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి అమ్మవారికి దీపం పెడతారు కదా. ఆ ఒక్క రోజైనా బాడీ అంత యాక్టివ్గా ఉంటుంది కదా. ఫాస్టింగ్లు ఉండలేరంటే ఫాస్టింగ్ ఉన్న ఒంటికి మంచిదే, ఏం కాదు. వారం అంతా ఫుల్గా తింటాం, ఒక రోజు తినకపోతే ఏం కాదు, మనకి హెల్త్కి మంచిది. ఈ ఫాస్టింగ్లు, ఈ పూజలు, పునస్కారాలు అనేది మన శరీరానికి తగ్గట్టు డిజైన్ చేసినవే పెద్దవాళ్ళందరూ ముందుగా. అంటే అర్థం చేసుకోండి, అంటే ఇంకేం లేదు, మన హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. దీపం వెలిగితే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్, ధూపం ఉంటే ఒక పాజిటివ్ వైబ్స్, ఒక నెగిటివ్ అనేది ఏది రాదు ఇంటికి. ఏడ్చే వాళ్ళు ఏడ్చుకుంటూనే పోతారు, నవ్వే వాళ్ళు నవ్వుకుంటూనే పోతారు. మన పని మనం చేసుకుంటూనే పోవాలి. అండ్ ఈ టాపిక్ ఇంతటితో ఆపేస్తాను, ఇంకెవరికి దీని గురించి సమాధానం ఇవ్వను. ఎవరైనా అనుకున్నా నాకు అనవసరం, ఇది మాత్రం నేను చెప్తున్నాను. ఎవరైనా అనుకున్నా నాకు అనవసరం. నా అమ్మ నాకుంది, నాకు ఇవ్వాల్సిన సపోర్ట్ ఎప్పటికీ ఇస్తారు, అదైతే నేను హ్యాపీ. ఈ వారం పూజ అయితే మాత్రం చాలా బాగా అయిపోయిందండి. పైన దీపం అంతా బాగా పెట్టుకున్నాను. సింహాద్రప్పని ఇప్పుడే వచ్చాడు ఇంటికి, మా అన్నయ్య తీసుకొచ్చారు, మా అత్తయ్య అమ్మాయి తీసుకొచ్చారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఈ రోజు ఇంకా వచ్చాడు అనమాట. రాగానే అక్కడ పెట్టాను, ప్లేస్ లేదని చెప్పేసి.
అండ్ పూజ అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. 9 మందికి వాయనం ఇద్దాం అనుకున్నాను. వాళ్ళ కోసం అని అయితే మాత్రం జాకెట్ పీస్, తాంబూలం, ఒక పండు, కొమ్ము శనగలు, నానబెట్టిన కొమ్ము శనగలు పెట్టాను అనమాట. ఇలాగ 9 మందికి ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వాలనుకుంటున్నాను. మీరు కూడా చేసుకున్నట్టయితే 9 మందికి పిలిచి ఇవ్వండి. అంటే లాస్ట్ వీక్ చాలా మంది అడిగారు, అక్క పంతులు గారికి ఉద్యాపనం ఏమి ఇస్తారని చెప్పి. నేనైతే స్వయం పాకం ఇచ్చుకుంటానమ్మా, ఈ వీక్ ఇవ్వను, నెక్స్ట్ వీక్ ఇస్తాను. ఎందుకంటే ఈ వీక్ ఇంట్లో అయిపోయింది కదా, మళ్ళీ పిల్లలు తీసుకురావడం ఇదంతా హడావిడిలో ఇప్పుడు ఇలా పంతులు ఎవరు ఉండరు, టైం కూడా అయిపోయింది. అందుకోసం అని చెప్పి నెక్స్ట్ వీక్ వెళ్ళి ఇచ్చుకుంటాను. ఈ రోజు ఈవినింగ్ వారాహి అమ్మ పూజ ఉంది కదా, వీలైతే చేసేస్తాను. కానీ వాయినాలు ఇవ్వడం అందరూ ఈవినింగ్ వస్తాను అంటున్నారు, మనకు సెలవు అని చెప్పేసి అందరూ సెలవు పెట్టుకోరు కదా, వాళ్ళందరూ ఈవినింగ్ వస్తాను అంటున్నారు. ఈవినింగ్ వస్తే వాళ్ళకి వాయనం అది ఇచ్చేసి మంచిగా ఈ రోజుకి అమ్మకి ఈ రోజు వదిలేస్తాను అనమాట. నెక్స్ట్ వీక్ నుంచి ఎలాగో అమ్మ పూజ ఉండదు కాబట్టి, వారాహి అమ్మ పూజ కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచి 5th week అనమాట, నెక్స్ట్ వీక్ వెళ్తుంది. వీలైతే చేసేస్తాను, వీలు అవ్వకపోతే మాత్రం నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ చేస్తాను. ఈ రోజుకి అయితే మాత్రం పూజ చాలా బాగా అయింది. నా బుజ్జిగా ఎంత ముద్దుగా ఉందో చూడండి, అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా ఇవాళ. నాకైతే మనసు తృప్తిగా ఉంది. 9 వారాలు ఎలా అవుతాయో అనుకున్నాను, ఈ 9వ వారం పూజ ఎలా అవుతుంది అంటే దాంతోపాటు మీరు పెట్టిన కామెంట్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసంతా పాడైపోయి 2 రోజులు బట్టి ఏ పని చేతిలో పడలేదు. అది పక్కన పెడితే ఈ రోజు మార్నింగ్ గ్యాస్ ఆన్ చేయగలను, గ్యాస్ అయిపోయింది. ఏంటమ్మా ఇలానా మరి ఘోరంగా అవుతుందంటే ఇండక్షన్ స్టవ్ మీద నేను అన్నం కూడా వండను, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు అదంటే ఇష్టం ఉండదు. హాట్ వాటర్ కానీ తెచ్చుకున్నాం అప్పుడు పెట్టించాను, కానీ అదే నాకు ఇవాళ యూజ్ అయ్యింది. ఏది పనికిరాదు అనుకోకూడదు, అన్ని పనికి వస్తాయని ఇవాళ తెలిసింది. నిజంగా చాలా బాగా అయిపోయింది వంట అయితే మాత్రం. టేస్ట్ ఎలా ఉందో అమ్మ ఈయన చెప్పాలన్నమాట తినేసి. అండ్ పూజ అయితే చాలా బాగా అయింది. ఎవరినైనా నొప్పించి ఉంటే I'm sorry నా మాటలతో. మీరైతే నన్ను చాలా బాధ పెట్టారు, కానీ అన్నీ నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ఏదైనా ఒక దెబ్బ తగిలిందంటే ఇంకో దెబ్బ ముందు పెద్ద దెబ్బ తగలకుండా చిన్న దెబ్బ తగులుతుందని అర్థం. నేను దాన్ని పాజిటివ్ వేలోనే తీసుకొని నా తప్పేమైనా ఉంటే సరిదిద్దుకుంటాను. అండ్ నేనైతే చాలా హ్యాపీ. ఈ వారం ఈ పూజ ఇలా అయిపోయింది అనమాట. అందరికీ ఇంకొకసారి చెప్తున్నాను, ఏం చెప్పాలి, నేను మీ Vizag pilla.